కొద్దిమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఒకసారి ఈ ఎక్స్పెరిమెంట్ గురించి, అదేవిధంగా కాలేజ్ గురించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీ పేరు?
Hi sir, good morning.
Good morning.
Bhavana.
Bhavana, right. ఏంటి ఎక్స్పెరిమెంట్, ఏంటి, ఏం చేస్తారు?
ఈ ఎక్స్పెరిమెంట్ పొటాటో ఆస్మోస్కోప్ ఎక్స్పెరిమెంట్. ఇందులో we put take a petri dish. దాంట్లో here there is distilled water and potato లోపల there is salt water, and we place a pin దాంట్లో. Then we observe that ఆ water from the petri dish అది పొటాటో లోపలికి వస్తుంది. So we conclude that water moves from a region of higher water potential to a region of lower water potential through a semi permeable membrane.
Right, okay okay right. ఇక్కడ ఇంకొద్ది మంది స్టూడెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో, మీ పేరు?
హలో, జోషిత.
జోషిత, రైట్. ఎట్లా తెలిసింది కాలేజ్ గురించి మీరు ఇక్కడ ఇప్పుడు first year, second year?
First year.
First year. ఎలా తెలిసింది?
చాలామంది కజిన్స్ సజెస్ట్ చేస్తుండే, ఇలా ఈ కాలేజ్ చాలా బాగుంటుంది, విల్లామేరీ చాలా మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచిది, మీ ఫ్యూచరే బాగా అవుతుంది అన్న.
అంటే ఆల్రెడీ ఇక్కడ చదివిన వాళ్ళ, లేదనంటే చదువుకున్న వాళ్ళు?
ఆల్రెడీ చదివిన వాళ్ళు,
ఓకే,
చదువుతున్న వాళ్ళు, చదివిన వాళ్ళు కూడా చాలామంది సజెస్ట్ చేసిండ్రు.
చెప్పారు, సజెస్ట్ చేశారు. ఏంటి ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ ఏంటి మీకు ఇక్కడ?
మాకు ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ అంటే బాటనీ, జువాలజీ ఎక్కువ.
ఓకే,
బాటనీ మ్యామ్ కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి నేర్పిస్తారు కదా, ఆ క్లాసే ఎంతూజియాస్టిక్గా ఉంటుంది.
మీ Principal madam, right. ఇంకొద్ది మంది స్టూడెంట్స్ ఉన్నారు. హలో అండి, మీ పేరు?
హలో. రుచిత.
రుచిత, రైట్. ఏంటి అంటే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు మీరు కూడా ఫస్ట్ ఇయర్ కదా, అందరు ఫస్ట్ ఇయర్.
ఫస్ట్.
సో ఈ యాక్టివిటీస్ కావచ్చు, లేదంటే ల్యాబ్లు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపించింది?
ల్యాబ్ ఫెసిలిటీస్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, లైక్ ఫ్యాకల్టీ ఇంటరాక్టివ్ ఎక్కువ ఉండటం వల్ల, దానివల్ల మేము ఎక్స్పీరియన్స్ ఇంకా తొందరగా నేర్చుకుంటున్నాం. లైక్ ఫ్యాకల్టీ చాలా హెల్ప్ చేస్తారు, లైక్ ఇంటరాక్షన్స్లో హెల్ప్ చేస్తారు. అండ్ అది మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే, మేము నేర్చుకొని మాకు అది వచ్చినట్టు అనిపిస్తుంది.